జాను పుట్టిన తరువాత తన మనవరాలు గలగల మాట్లాడాలి అని అమ్మ తన దగ్గర ఉన్న 5 నెలల వరకు కూడా ప్రతిరోజు వసపోస్తూ వచ్చింది. సంవత్సరం తిరిగే లోపే అమ్మ, తాత ఇలాంటి పదాలు పలుకుతూ వచ్చింది. మూడో సంవత్సరం వచ్చే లోపే తన గోల తట్టుకోలేక 3 పెట్టిన వెంటనే స్కూల్లో వేసేసాము. స్కూల్ కూడా మా ఊర్లో ఏమీ లేదు, పక్క ఊరిలో ఉంటే అక్కడికి పంపించే వాళ్ళం. అది కూడా హాఫ్ డే మాత్రమే. ఉదయం 8:30కి బస్ ఎక్కిస్తే మధ్యాహ్నం 12:30 కల్లా ఇంటికి తీసుకొచ్చేసే వాళ్ళము. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక పాల డబ్బా, స్లేటు, పెన్సిల్ ఇచ్చి పంపిస్తే పాలు తాగేసి పడుకొని నిద్రపోతుండేది. జస్ట్ ఒక్క నెల మాత్రమే అలా పంపించి మళ్ళీ ఆపేసాము. మరీ చిన్నపిల్ల కదా, ఇంకొక 1 ఇయర్ వెయిట్ చేద్దామని. ఈ 1 ఇయర్ లో తను ఒక చాటర్ బాక్స్ లాగా తయారైంది. ఉదయం 8:30కి స్కూల్ బస్ ఎక్కిస్తే సాయంత్రం 4:30కి బస్ దిగేది. ఉదయం బస్ ఎక్కిన దగ్గర నుంచి సాయంత్రం బస్ దిగే వరకు కూడా ఈ గ్యాప్ లో ఏం జరిగిందో ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా నాకు చెప్తూ వచ్చేది. ఇప్పటికీ అలవాటు పోలేదు. ఇప్పుడు మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, ఇంట్లో పాలకూర ఉంటే లివర్ ఫ్రై చేద్దాము, వీడియో కూడా అప్లోడ్ చేసినట్లు ఉంటుంది కదా అని వీడియో షూట్ చేస్తున్నాను. ఈ లోపే జాను కూడా వచ్చేసింది. ఇంకా తను వచ్చిన దగ్గర నుంచి గాసిప్స్ చెప్పడం స్టార్ట్ చేసింది. తన మాటల్లో పడిపోయి వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను. నూనెలో నుంచి తీసిన లివర్ కాస్త ఫ్రై అయిపోయింది. ఈ మాటల్లో పడి వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను అని చెప్తే ఎలా నవ్వుతుందో చూడండి. ఇలా ఉంటుంది రోజు మా ఇంట్లో. వీడియో నచ్చితే లైక్ అండ్ subscribe.